అనగనగా ఒక ప్రశాంతమైన గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక మంచి రైతు ఉంటాడు. అతను తన ముగ్గురు పిల్లలకి ఒక్కొక్క మొక్క ఇస్తాడు. వాటిని నమ్మకంగా చూసుకోవడం వల్ల మంచి పాఠం నేర్చుకోవాలని ఆశపడతాడు. మొదటి పిల్లవాడు తన మొక్కను మర్చిపోతాడు. అది ఒక కోణంలో ఉంచి నీళ్లు లేక వెలుతురు లేక ఎండిపోతుంది. రెండవ పిల్లవాడు రోజు రోజుకి ఎక్కువగా నీళ్లు పోస్తాడు. దాంతో మొక్క వేళ్ళు మునిగిపోతాయి. కానీ మూడవ అమ్మాయి మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. తగినంతగా నీళ్లు పోసి మొక్కతో మాట్లాడుతూ వెలుతురులో పెడుతుంది. కొంతకాలానికి ఆ మొక్క ఒక అద్భుతమైన చెట్టుగా పెరుగుతుంది. ఆ చెట్టు బంగారు పండ్లను కాయిస్తుంది. అంతా ఆశ్చర్యంగా చూస్తారు. అప్పుడు ఆ చెట్టు ఒక మాయమాట చెబుతుంది. అవకాశం ప్రేమతో ఎదురు చూసినప్పుడు ప్రతీది వికసిస్తుంది. ఆ విధంగా రైతు తన పిల్లలకి ఒక గొప్ప పాఠం నేర్పుతాడు. ప్రేమ, సహనం, పట్టుదల ఉంటే జీవితంలో ఏదైనా పెద్దగా మారుతుంది.